ఈ శివాలయం ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు సముద్రాన్ని చీల్చుకుంటూ బయటకు వస్తుంది. రాత్రి ఎనిమిదైతే సముద్రం అడుగున మూడు కిలోమీటర్ల లోతులో మునిగిపోతుంది. కొన్ని వేల సంవత్సరాల నుండి ఇది జరుగుతూనే ఉంది. మహాభారత యుద్ధంలో బంధువులని దాయాదులని చంపిన పాపం అంటుకుని పాండవులకి ముక్తి కలగలేదు. పరిష్కారం ఏమిటో చెప్పమని పాండవులు శ్రీకృష్ణుణ్ణి అడిగారు. శ్రీకృష్ణుడు పాండవులతో ఒక ఉపాయం చెప్పాడు. ఒక నల్లని జెండాని నలుపు రంగు గుర్రానికి కట్టి దాని వెంట వెళ్ళమన్నాడు. జెండాతో పాటు ఆ గుర్రం కూడా ఎక్కడ తెల్లగా మారుతుందో అక్కడ వారికి పాప విముక్తి కలుగుతుందని శ్రీకృష్ణుడు పాండవులతో అన్నాడు. కోలియకనే ప్రదేశానికి రాగానే జెండాతో పాటు గుర్రం కూడా తెల్లగా మారిపోయింది. దాంతో శివుడు లింగరూపంలో పాండవుల ముందు స్వయంభుగా వెలిశాడు. వారి కలంకాలు పోయినందుకు పాండవులు సంతోషించి అక్కడ శివుడికి గుడి కట్టారు. అదే గుజరాత్లోని నిష్కళంక మహాదేవ ఆలయం. హరహర మహాదేవ. కంటెంట్ నచ్చితే మా గాడ్ వీడియోస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.